శ్రీ మాత్రే నమః. తల్లి, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి, నువ్వు కోరుకుంటున్నటువంటి ఒక బంధం నీ కోసం వస్తుంది. నువ్వు కావాలి అనుకున్నటువంటి ఈ బంధానికి నువ్వు కట్టుబడి ఉండవలసినటువంటి కొన్ని కొన్ని నియమాలు నీకు ఈరోజు తెలియచేయబోతూ ఉన్నాను. నువ్వు ఎంత జాగ్రత్తగా, ఎంత మెలకువగా ఉంటావో అప్పుడే నీ జీవితం సంతోషంగా ఉంటుంది. నువ్వు ఇష్టపడినటువంటి వ్యక్తి నీ కోసం వస్తున్నారు. కానీ ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్నటువంటి కొన్ని కొన్ని సమస్యలని అమ్మ తీసివేయబోతుంది. ఈ రోజుతో నీకున్నటువంటి సమస్యలు మొత్తం తొలగిపోతాయి. కానీ నువ్వు కోరుకున్నటువంటి బంధం వచ్చే ముందుగా అమ్మ నీకు ఒక వాగ్దానాన్ని ఇవ్వాలి అనుకుంటుంది. ఆ వ్యక్తి వచ్చేలోపు కొన్ని విషయాలు నువ్వు తెలుసుకోవలసి ఉంటుంది. ఎప్పుడైనా సరే, ఎక్కడైనా సరే నీది కాదు అని అనుకున్నటువంటి రోజు నువ్వు మౌనంగా ఉండాలి తల్లి. నీదైనా కూడా ఆ రోజు నువ్వు ఎంత వినయంగా ఉంటావో అప్పుడే నువ్వు జీవించినంత కాలం కూడా అవతలి వ్యక్తి దగ్గర నీ యొక్క విలువ అనేది పెరుగుతూ ఉంటుంది. అది నీ వినయాన్ని బట్టి ఆధారపడి ఉంటుందన్నమాట. ప్రతిరోజు ప్రతి క్షణం పరిస్థితులు అనేవి మారుతూ ఉంటాయి. దానిని అంచనా వేసి నువ్వు జీవితంలో ఎలా ఉండాలో తెలుసుకోగలిగితే ఆ జీవితంలో నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. అలాగే ఎప్పుడైతే నువ్వు ఎక్కువ ఎమోషనల్గా ఫీల్ అవుతూ ఉంటావో అప్పుడు ఎదుటివారు నిన్ను వాడుకోవటం ఎలా అనేది తొందరగా గ్రహించుకుంటారు. దేనికి కూడా లొంగకుండా ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే నీ యొక్క నిర్ణయం పైన, అమ్మ మాట పైన నువ్వు నిలబడినట్లయితే నీ జీవితం ఆనందమయమవుతుంది. కొన్ని కొన్ని సంబంధాలు అద్దె ఇల్లు లాంటివి. అంటే వాటితో ఎంత ప్రేమగా ఉన్నా కానీ, నువ్వు ఎంత నిజాయితీతో ఉన్నా కానీ, నువ్వు ఎంత సంతోషంగా ఉండాలి అని ఎదురు చూసినా కానీ ఎప్పటికీ కూడా అవి మనవి కాలేవు. ఏదో ఒకరోజు మనం అక్కడి నుంచి వెళ్ళిపోవలసిందే. మన జీవితంలోకి వచ్చేటువంటి ఈ యొక్క వ్యక్తి ఎప్పుడైతే నిన్ను అర్థం చేసుకుని నిన్ను నిన్నుగా చూడాలి అనుకుంటాడో అప్పుడే నువ్వు జీవితంలోకి పైకి వెళతావు.
ఆ మనిషిని నువ్వు ఒక అంచనా ద్వారా, ఒక అవగాహన ద్వారా, నీ తెలివితేటల ద్వారా ఎప్పుడైతే అర్థం చేసుకోగలుగుతావో అప్పుడే నీ జీవితం సంతోషమయమవుతుంది. గుడ్డిగా ఎవ్వరినీ నమ్మి మోసపోవద్దని ఈ తల్లి చెబుతున్న మాటని ఒక్కసారి విను. నేను వద్దు అనుకున్నటువంటి వస్తువులనే నేను తాకను అని నువ్వు అన్నప్పుడు, అలాంటిది నిన్ను వెతుక్కుంటూ వస్తున్నప్పుడు వాళ్ళ యొక్క గుణగణాలనేది నువ్వు ముందుగా తెలుసుకో. అప్పుడే వారికి దగ్గరవ్వటానికి ప్రయత్నం చేయి. కాబట్టి ఈరోజు తెలిపేటువంటి అమ్మ వాగ్దానంలో నీ జీవితంలో నువ్వు కోరుకుంటున్న దానివల్ల వచ్చేటువంటి కష్టాలనేటువంటివి ఎలా ఉంటాయో నేను నీకు చెబుతూ ఉన్నాను. ఎవ్వరికీ మనం వెలుగులా ఉండకూడదు. వారి పని కాగానే వాళ్ళు వెళ్ళిపోతారు. వారికి అవసరమైనంత వరకు నీ వెలుతురుని ఉపయోగించుకుంటారు. కొవ్వొత్తిలాగా కాలిపోతూ నీ జీవితం అంతమైపోతుందే తప్ప నీకంటూ ఏమీ మిగలదు. నీ చుట్టూ ఉన్నవాళ్ళు నీ వెలుతురుని ఉపయోగించుకొని వారి వారి స్వార్థ పనులను నెరవేర్చుకుంటూ ఉంటారు. అమ్మ ఇంత నిజాయితీగా బతకమని చెబుతుంది, ఎవరు ఈ రోజులలో అనుకోవద్దు. నీ జీవితాన్ని, నీ సంతోషాన్ని కోరుకునే ఈ తల్లి ఉన్నంతకాలం నీ దగ్గరికి ఎలాంటి చెడుని కూడా నేను రానివ్వను. కానీ నీ యొక్క అజాగ్రత్త వలన నువ్వు ఏమి కొని తెచ్చుకుంటావో అన్న ఉద్దేశంతో అమ్మ నీకు ఈ వాగ్దానాన్ని తెలియచేయాలి, అమ్మగా నా బాధ్యత నీకు చెప్పాలి అని అనుకుంటున్నాను. నీతి నిజాయితీతో బతికేటువంటి ఒక జీవితంలో రాజసం అనేది ఉంటుంది. ఎందుకంటే ఎవరి కాళ్ళు పట్టుకోవలసినటువంటి అవసరం వాళ్ళకి ఉండదు, ఎవరి చెడు మాటలు వినాల్సిన అవసరం మరీ ఉండదు. ఇంకా ముఖ్యంగా ఎవరి భజన, ఎవరి ఆర్భాటాల గురించి అస్సలు అవసరమే ఉండదు. అదొక రాజసం అంతే. అలా బతకాలి అంటే చాలా ధైర్యం అనేది ఉండాలి, ఆత్మవిశ్వాసం అనేది ఉండాలి. ఎవరో వస్తే వారి వల్ల ఆత్మధైర్యం వస్తుంది అనేటువంటిది ఒక పొరపాటే. ఎందుకంటే నిన్ను నువ్వు నమ్ముకొని ఎప్పుడైతే నీ కాళ్ళ మీద నిలబడగలుగుతావో అప్పుడే నీకు రాజసం అనేది వస్తుంది. నీ జీవితం అనేది సంతోషంగా ఉంటుంది. ఎదుటివారు వచ్చినప్పుడు పడ్డ అవమానాలు, ఓడిపోయినప్పుడు వచ్చేటువంటి ప్రేమలు, కార్చేటువంటి కన్నీళ్ళు, అలా మనల్ని చూసేటువంటి సానుభూతిపరమైనటువంటి ఈ యొక్క చూపులు నీకు అవసరం లేదు. నిన్ను నిన్నుగా నమ్మి నీ కోసం వచ్చే వాళ్ళని ఖచ్చితంగా ఆహ్వానించు. కానీ దానికోసం ముందుగా ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది తెలుసుకో. అంతటి గొప్ప వ్యక్తి తొందరలో నీ జీవితంలోనికి రాబోతూ ఉన్నారు. మరొక్క రెండు రోజుల్లో నీ జీవితాన్ని సంతోషమయం చేసేటువంటి అద్భుతాన్ని నువ్వు చూడబోతూ ఉన్నావు. ఒక్కొక్కసారి కొన్ని కొన్ని గెలుపులు మలుపులు అన్నీ కూడా కొన్ని కొన్ని సంతోషాలనేది పడిపోతూనే ఉంటాయి, పైకి లేస్తూనే ఉంటాయి కెరటాల్లాగా. ఆ మధుర క్షణాలనేవి నీ జీవితంలోనికి రాబోతూ ఉన్నాయి. మంచి చెడులని నువ్వు కనిపెట్టగలిగినట్లయితే నీ జీవితం పూలబాటలాగా మారుతుంది. మనస్సుకి గాయం చేశారని మనుషుల్ని దూరం చేసుకోవడం వలన సమస్యకు పరిష్కారం దొరకదు. ఎందుకు చేశారు? నువ్వు నమ్మటం నీ పొరపాట? అది వాళ్ళకి నువ్వు ఇచ్చినటువంటి ఒక భరోసా, అంటే వాళ్ళకి నీ వద్ద ఉన్నటువంటి చులకన భావమా? ఎటువంటి పరిస్థితుల్లో మనతో కఠినంగా మాట్లాడాల్సి వచ్చింది? నువ్వు అర్థం చేసుకునేటువంటి స్వభావం కలిగి ఉండాలి. అలా అర్థం చేసుకోగలిగినట్లయితే వందకి వంద శాతం సమస్యలు అనేవి తీరిపోతాయి. ఆ ఎదుటి వ్యక్తి యొక్క మనస్తత్వాన్ని నువ్వు తెలుసుకోగలిగినట్లయితే నీ జీవితం అనేది ఎంతో ఆనందమయంగా ఉంటుంది. నిజంగా ఇష్టపడిన వారు, రిలేషన్స్కి విలువ ఇచ్చేవారు వంద తప్పులు ఉన్నా కానీ వారిని వదులుకోకుండా ఉండటానికి కారణం అయినా సరే వాళ్ళు నిన్ను వెతుక్కుంటూ వస్తారు. ఏ తప్పు లేకున్నా కూడా వద్దు అనుకుంటే ఏ కారణం లేకుండా ఏదో ఒక కారణం చెప్పి మరీ తప్పుకుంటారు. అంటే నువ్వు ఎన్ని తప్పులు చేసినా కూడా నిన్ను కావాలి అనుకొని వచ్చారు అంటే అది ఎలాంటి ప్రేమ, నీ నుంచి ఎలా ఏం కోరుకుంటున్నారు అనేటువంటిది నువ్వు ఖచ్చితంగా గమనించుకో. ఈ విధమైనటువంటి అమ్మ యొక్క మాటలు నీ మనస్సుని ఎలా ప్రేరేపిస్తున్నాయి అనేది ఒక్కసారి ఆలోచించుకో. జీవితంలో ఎవరిని నమ్మాలి, ఎలా నమ్మాలి, ఎలాంటి అవగాహన కలిగి ఉండాలి అనేది నువ్వు తెలుసుకో. ఖచ్చితంగా నీ జీవితం అనేది సంతోషమయంగా మారుతుంది. అయితే మరో రెండు రోజుల్లో నీ జీవితంలోనికి వచ్చేటువంటి ఈ కొత్త మార్పుతో నువ్వు ఒక సంతోషకరమైన జీవితాన్ని ప్రారంభించబోతూ ఉన్నావు. ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా ఈ అమ్మ అనుగ్రహం అనేది నీపై ఉంటుంది. అమ్మ యొక్క పూర్తి విశ్వాసం అనేది నీకు దొరుకుతుంది. అమ్మని మనస్సులో ఎలాంటి సమస్య వచ్చినప్పుడైనా ఒక్కసారి తలుచుకుంటే నీ సమస్యలు అన్నీ కూడా పటాపంచలవుతాయి.